కొంతమంది మూర్ఖులు పాపం వాళ్ళు తెలిసి తెలియక కొంచెం చరిత్ర లేకుండా చేస్తామనుకుంటున్నారు. ఏంది ఆనవాళ్ళు లేకుండా చేస్తామనుకుంటున్నారు. ఒకవేళ తెలంగాణ చరిత్ర రేవంత్ రెడ్డి రాయాలనుకున్నా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాయాలనుకున్నా, మన సీతక్క రాయాలనుకున్నా, లేదా కొండా సురేఖ రాయాలనుకున్నా కూడా వాళ్ళు ఖచ్చితంగా కేసీఆర్ గారి పేరు లేకుండా ఆ చరిత్ర రాయలేరు. ఇది వాస్తవం,
జీతం సరిపోదు, వాళ్ళ జీతం సరిపోదు కూడా.
ఇది వాస్తవం. ఒక్కడు బయలుదేరి ఒక జెండా పెడితే ఆ జెండానే నాలుగు కోట్ల ప్రజల ఎజెండా అయింది. తెలంగాణ ఉద్యమం అనేది కొన్ని దశాబ్దాల నుండి కొనసాగుతుంది. కానీ ఈ ఉద్యమాన్ని ఒక ఫలితం రూపంలో చూపెట్టినటువంటి నాయకుడు కేసీఆర్ గారు మాత్రమే. ఎందుకంటే తెలంగాణ గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి బిడ్డ డిఎన్ఏలో తెగింపు ఉంటది, త్యాగం ఉంటది, తిరుగుబాటు ఉంటది. ఆ తెలంగాణ గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి బిడ్డ యొక్క నైజం అది. కానీ దాన్ని తట్టి లేపినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. ఎందుకంటే అంతర్లీనంగా ప్రతి ఒక్కరి హృదయంలో తెలంగాణ అనేటువంటి ఆకాంక్ష ఉంది. పార్టీలు వేరు కావచ్చు. నేను భారతీయ జనతా పార్టీలో నేను రెండు వేల పదమూడులో ఇక్కడికి